మూర్తి ఒక వ్యక్తిని పంపిస్తాడు. ఆయన రామపాదముల యందు విశేషమైన భక్తి కలిగిన వాడై ఉంటాడు. ఆయన వస్తారు, ఆయనకి పూజ చేసి రామచరితమానస పారాయణ పూర్తి చెయ్యాలి అని చెప్పి అందరూ బయట నిలబడతారు భజన చేస్తూ. బయట భజన చేస్తూ నిలబడినటువంటి సమయంలో నిజంగానే అటువంటి వ్యక్తి వస్తాడు. ఆశ్చర్యకరంగా ఆయన్ని లోపలికి తీసుకువెళ్ళి కూర్చోపెట్టి పూజించి రామచరితమానస పారాయణం పూర్తి చేస్తారు. నేను చూసా ప్రత్యక్షంగా అటువంటి సందర్భం కాశీపట్టణంలో ఒకటి. కాబట్టి అంత గొప్పది. అయోధ్య వెళ్ళి తులసీదాస్ గారు ఆ రామచరితమానస రచన పూర్తి చేశారు. పూర్తి చేసి మళ్ళీ కాశీపట్టణానికి వచ్చి దాన్ని విశ్వనాథ మందిరంలో ఉంచారు. ఉంచితే తెల్లవారేసరికి ఆ గ్రంథాన్ని తీసుకుందామని అడిగితే పరమేశ్వరుడు తన చేవ్రాలుతో, తన చేత్తో సత్యం శివం సుందరం అని రాశాడు దాని మీద. అంటే ఇది పరమసత్యం, ఇది ఏ పరమాత్మ, ఇది పరమోత్కృష్టమైనటువంటి గ్రంథము అని. అక్కడ నుంచి రామచరితమానస్కి ఎనలేని ప్రఖ్యాతి ఏర్పడింది. లోకంలో అసూయ చాలా సహజ గుణం. అక్కడ ఉన్న మిగిలిన పండితులందరికీ కూడా చాలా అసూయ కలిగింది. రామచరితమానస్కి ఇంత ఖ్యాతి కలిగింది, అందరూ తులసీదాస్ గారిని గౌరవిస్తున్నారని రామచరితమానస్ని తులసీదాస్ గారిని నిందించడం మొదలుపెట్టారు. మొదలుపెట్టి దానిని తక్కువ చెయ్యాలి అన్న ఉద్దేశ్యంతో మధుసూదన సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళారు. మధుసూదన సరస్వతి స్వామి వారంటే అద్వైతంలో మహానుభావుడు, ఆనందమందాకిని అని ఆయన కృష్ణ పరమాత్మ మీద కొన్ని శ్లోకాలు చేశారు. అసలు ఆ ఆనందమందాకిని చదువుతుంటే నిజంగా ఆనందమందాకినిలో కొట్టుకుపోతున్నట్టే ఉంటుంది. అంత గొప్ప గ్రంథం ఆనందమందాకిని. ఎప్పుడైనా ఈశ్వరుడు నా చేత చెప్పించి నన్ను ధన్యుణ్ణి చెయ్యాలి. అటువంటి ఆనందమందాకిని చేసినటువంటి వారు ఆ మహాపురుషులు మధుసూదన సరస్వతి అంటే. ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి రామచరితమానస్ చూపించారు. బహుశా ఆయన అందులో తప్పు పట్టి తప్పు ఇటువంటి గ్రంథాలు చదవకూడదంటారని వాళ్ళు అనుకున్నారు. ఆయన ఆ పుస్తకం అంతా చదివిన తర్వాత అన్నారు, ఆనందకాననీహ్యస్మిన్ జంగమస్తులసీతరు కవితా మంజరీభాతి రామభ్రమరభూషిత అన్నారు. ఆనందకాననీహిస్మిన్, ఆనందకాననమని కాశీపట్టణానికి పేరు. ఆనందకాననమనేటటువంటి పేరు కలిగినటువంటి కాశీపట్టణంలో జంగమస్తులసీతరుహు, భూమి మీద నడిచి వెడుతున్నటువంటి తులసి చెట్టు ఒకటి ఉంది అన్నారు తులసీదాస్ గారు. కాళ్ళు చేతులు ఉండి నడిచి వెడుతున్న ఒక తులసి చెట్టు ఉంది. కవితా మంజరీభాతి, దాంట్లోంచి పువ్వులు వచ్చాయి, కవిత్వం.
అది ఎంత గొప్పది అంటే ఆ పువ్వు రామభ్రమరభూషిత, దాని మీద ఎప్పుడు రామచంద్రమూర్తి తిరుగాడి ఆ పువ్వుల మీద వాలి మకరందాన్ని పానం చేస్తుంటారు. అటువంటి జంగమ తులసీ తరువైనటువంటి మహానుభావుడు తులసీదాస్ గారి చేత రచింపబడినటువంటి రామచరితమానస్సని ఆయన గౌరవించి వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. అయినా కూడా ఏదో ఆయనని తక్కువ చెయ్యాలి అని ప్రయత్నించారు. ఏదో వేద వేదాంగాలన్నీ పెట్టి అడుగున రామచరితమానస్ పెట్టి రాత్రి విశ్వనాథ మందిరంలో పెట్టారు. తెల్లవారేటప్పటికి రామచరితమానస్ పైకి వచ్చింది, మిగిలినవన్నీ కిందకి వెళ్ళాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ రోజుల్లో కాశీపట్టణంలో ప్రియదాసు గారని ఆయన భక్త విజయం అని పుస్తకం రాస్తున్నారు. అబ్బో, అందులో అయితే దాని అనువాదం చదివాను నేను. అందులో అసలు తులసీదాసు గారి జీవితం గురించి కొన్ని వందల పేజీలు ఎన్ని విశేషాలు చెప్పారు ఆయన. అందులో ఆ ప్రియదాసు గారు భక్త విజయం అన్న పుస్తకాన్ని రచన చేస్తున్నప్పుడు తులసీదాస్ గారి గురించి ఆయన రాయలేదు, మిగిలిన భక్తుల గురించి రాశారు. ఒకరోజు ఆయన వ్రాసినటువంటి పుస్తకాన్ని ఆయనే తీసి చూశారు. చూస్తే అందులో తులసీదాస్ గారి జీవిత చరిత్ర ఉంది. ఆయన ఆశ్చర్యపోయారు, ఇది ఎవరు రాశారా అనుకున్నారు. అప్పుడు రామచంద్రమూర్తి చెప్పాడు, తులసీదాస్ కారణజన్ముడు, పరమ భాగవతోత్తముడు, తులసీదాస్ కథ నేనే వ్రాశానన్నారు. రామచంద్రమూర్తి గురించి తులసీదాస్ గారు వ్రాస్తే తులసీదాస్ గారి జీవిత చరిత్రని రామచంద్రమూర్తి వ్రాశాడు. వ్రాసి ఆ భక్త విజయంలోకి ప్రవేశపెట్టాడు. అంతటి మహానుభావులు వారే రామచరితమానస్ చేసినప్పుడు సుందరకాండకి ప్రార్థనా శ్లోకాలు చేశారు. ఆ ప్రార్థనా శ్లోకాలు మాత్రం సంస్కృతంలో చేశారు. ప్రతి కాండకి చేశారు. ప్రతి కాండకి కూడా సంస్కృతంలో శ్లోకాలు ఉంటాయి. అవి సీతారాముల మీదే కాదు, పార్వతీ పరమేశ్వరుల మీద కూడా చేశారు. అందులో ఉన్నటువంటి ప్రార్థనా శ్లోకాల్లో రెండో శ్లోకం అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరాణామధీశం రఘుపతి వరదూతం వాతజాతం నమామి. హనుమాన్ చాలీసా చదివినప్పుడు ఈ శ్లోకాన్ని ప్రార్థనా శ్లోకంగా చదువుతుంటారు అక్కడ సుందరకాండలోంచి తీసుకుని. అటువంటి మహాభక్తుడైనటువంటి తులసీదాస్ గారు 126 సంవత్సరములు జీవించారు. 126 సంవత్సరములు జీవించడము అంటే అది పరిపూర్ణమైనటువంటి ఆయుర్దాయం. అవతార పురుషుడు అనడానికి అది ప్రబల నిదర్శనం. కాశీపట్టణంలో గంగానదీ తీరంలో రామనామం చెప్తూ రామచంద్రమూర్తి ఎందు ఐక్యమైపోయారు. ఎన్నడూ శివుడికి రాముడికి భేదం పాటించినటువంటి వారు కారు. వారు హనుమాన్ చాలీసా చేశారు.
నేను సంక్షిప్తంగా మాత్రమే వారి జీవితం గురించి మాట్లాడాను తప్ప నిజానికి అన్ని వివరాల గురించి నేను మాట్లాడలేదు. ఆవిడ ఏడ్చింది, నాకు సౌభాగ్యం ఎక్కడిది అని. నా నోటి మాట ఉత్తినే పోకూడదన్నారు. దహనం చేయబడడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆమె భర్త లేచొచ్చాడు. ఇది ఆ నోట ఈ నోట ఆ నోట ఈ నోట అందరికీ తెలిసింది. అది చక్రవర్తి వరకు వెళ్ళింది. పాదుషా తులసీదాస్ గారిని పిలిపించి ఏవి కొన్ని మహిమలు చూపించమన్నాడు. నేను చూపించడం ఏమిటి, నేనన్నమాట రామచంద్రమూర్తి నిజం చేస్తారు, ఆయనకు అది ఇష్టం అవ్వాలి, అంతేకాని నా అంత నాకు శక్తి ఉంది, నేనేమి శక్తివంతుడను కాను, నేను చెయ్యలేనటువంటి మహిమలు అన్నారు. ఆయనకి కోపం వచ్చి కొరడాలతో కొట్టి శిక్షించమన్నారు. తులసీదాస్ గారిని స్తంభానికి కట్టేసి ఆ సైనికులు వచ్చి కొరడాతో కొట్టడానికి చెయ్యి పైకెత్తారు. ఎత్తేటప్పటికీ ఆయన వెంటనే మనసులో భక్త సంరక్షకుడు, ఆర్తత్రాణపరాయణుడు, పిలవగానే వచ్చి పలికేటటువంటి మహానుభావుడని హనుమని మనసులో స్మరించారు. స్మరించేటప్పటికీ పెద్ద పెద్ద కోతులు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, అంతఃపురం అంతా నిండిపోయి ప్రతి భటుడి పక్కన రెండేసి వానరాలు చప్పున ఉన్నాయి. అన్ని వానరాల్ని చూసి వణికిపోయారు. అప్పుడు తులసీదాసు గారు రామచరిత ఈ హనుమాన్ చాలీసా చేశారు అని చెప్పి లోకంలో ప్రఖ్యాతి అయినటువంటి కథ ఒకటి ఉంది. అది కాకుండా ఈ హనుమాన్ చాలీసా ఆవిర్భావం గురించి భిన్న భిన్నమైన కథలు ఉన్నాయి. కానీ ఇది బాగా ప్రచారంలో ఉన్నటువంటి కథ. అప్పుడు ఆయన హనుమాన్ చాలీసా చేశారు. హనుమాన్ చాలీసా అంటే హనుమంతుని యొక్క వైభవ వర్ణనము. అది చాలీసా. చాలీసా అంటే 40 శ్లోకములు అన్నమాట అనుకోండి, మనకి తేలికగా అర్థం అవ్వడానికి అలా అనుకోండి. ఇందులో విచిత్రం ఏమిటి అంటే 4 దోహాలు ఉంటాయి. దోహ అంటే ప్రార్థన కింద ఉండేటటువంటి మొట్టమొదటి 2 దోహాలు. చాలీసా 40 అయిపోయిన తర్వాత చిట్ట చివర ఉండేటటువంటి 2 దోహాలు, అంటే 4 దోహాలు ఉంటాయి. చాలీసా 40 చౌపాయిలు అంటారు. చౌపాయి అంటే శ్లోకం అనుకోండి, మీకు తేలిగ్గా అర్థం అవడానికి. చౌపాయి దోహ 2 చాలీసా అంతా పూర్తయిపోయిన తర్వాత మంగళాచరణంగా చెప్తారు. మొట్టమొదట్లో 2 కూడా ప్రార్థనా శ్లోకాల కింద, దోహాల కింద చెప్పారు. చెప్పి హనుమాన్ చాలీసా ప్రారంభం చేశారు. ఉత్తర భారతదేశంలో ఈ దోహ చౌపాయి అనబడేటటువంటి ఛందస్సులో రచన చేయడం చాలా ప్రఖ్యాతంగా కనపడుతుంది. కబీర్ దాస్ గారు, తులసీదాస్ గారు, మీరాబాయి, రహీం, నానక్ వీళ్ళందరూ కూడా ఈ చౌపాయిల్ని దోహాల్ని రచన చేసిన వాళ్ళే. రామచరితమానస్ కూడా ఈ చౌపాయి, దోహ ఈ రెండిటితోనే రచింపబడింది. ఇందులో విశేషం ఏమిటి అంటే, మీరు ఏ ఒక్క చౌపాయి తీసుకున్నా, ఏ ఒక్క దోహా తీసుకున్నా అది పూర్తి సమాచారంతో ఉంటుంది. అంటే అది పూర్తయింది కదా, దానికి సంబంధించిన విషయం ఏదో మళ్ళీ తరువాతి శ్లోకంలో చెప్పబడుతుంది, తరువాతి చౌపాయిలో చెప్పబడుతుంది అని మీరు అనుకోక్కర్లేదు. అది ఒక చౌపాయి మీరు చదివారనుకోండి, ఆ చౌపాయి అక్కడతో ఆ విశేషాల్ని పూర్తి చేసేసుకుంటుంది. మళ్ళీ రెండో చౌపాయి చదివారనుకోండి, మొదటి దానిలో చెప్పిన దానికి రెండవది కొనసాగింపు కాదు.